తమిళ స్టార్ హీరో సూర్య అవ్వడానికి తమిళ హీరోనే కానీ మన తెలుగులో కూడా స్టార్ హీరో ఇమేజ్ని, స్టార్డమ్ని, మంచి మార్కెట్ని సొంతం చేసుకున్నారు. వెండితెర మీద ఎంతో యాక్టివ్గా కనిపించే ఈ హీరో రియల్ లైఫ్లో, ముఖ్యంగా సోషల్ మీడియాలో చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ పెద్దగా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలని ఎవరితోనూ షేర్ చేసుకోరు. అలాంటి హీరో సూర్య, అతడి భార్య హీరోయిన్ జ్యోతికాలకి సంబంధించిన ఓ విషయం ఈ మధ్యకాలంలో ఎంత వైరల్ అయిందో మనందరికీ తెలిసిందే. వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయని, వీళ్ళు ఒకరినొకరు విడివిడిగా ఉంటున్నారని, విడిపోయారని, ఒకానొక సందర్భంలో అయితే విడాకులకి సిద్ధపడ్డారు అంటూ వచ్చిన రూమర్స్. ఎన్ని రూమర్స్ వచ్చినప్పటికీ అవన్నీ పుకార్లు మాత్రమే అవ్వడంతో వీటికి వాళ్ళిద్దరూ పెద్దగా స్పందించలేదు. కాకపోతే జ్యోతిక మాత్రం సోషల్ మీడియాలో యాక్టివ్గా కనిపిస్తూ తమ వెకేషన్కి సంబంధించిన ఫోటోలు, పిల్లలతో ఉండే క్యూట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ వస్తూ ఉంది. మరి ఇలాంటి నేపథ్యంలో హీరో సూర్య కొడుకు చేసిన పని ఇప్పుడు అందరినీ షాక్కి గురి చేసేలా చేసింది. ఆ వివరాల్లోకి వెళ్తే, ప్రేమించి పెళ్లి చేసుకున్న స్టార్ హీరో హీరోయిన్ల జంటలో హీరో సూర్య, జ్యోతికాలు కూడా ఒకరు. పెళ్ళైన కొంతకాలానికి వీళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలు పుట్టారు. ఒక కొడుకు, కూతురు. కూతురు పేరు దియా సూర్య, కొడుకు పేరు దేవ్ సూర్య. అయితే కూతురు దియా సూర్యాని చూస్తే మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే, ఏంటి జ్యోతికాకి ఇంత పెద్ద కూతురుందా అనిపిస్తుంది. అవునండి, ఈ అమ్మాయి +2 చదువుతోంది. ముంబైలోని అసెండ్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదవడం మాత్రమే కాదు, చాలా టాలెంటెడ్ కూడా. స్కూల్లో ఇంటర్ స్కూల్ కాంపిటీషన్లో, ముఖ్యంగా స్పోర్ట్స్లో బాస్కెట్బాల్, వాలీబాల్లో రాణిస్తూ ఎన్నో మెడల్స్ని సంపాదించింది. అంతేకాదు, +2 తర్వాత అమెరికా వెళ్ళిపోయి అక్కడ చదువుకోవాలన్నది తన కోరిక అంటూ తన స్పోర్ట్స్ డే రోజు తాను గెలుచుకున్న మెడల్స్తో ఈ మధ్యకాలంలో ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ఇదిలా ఉంటే సూర్య కూతురు మాత్రమే కాదు, సూర్య కొడుకు కూడా చాలా టాలెంటెడ్. ఎంత టాలెంటెడ్ అంటే national wide black belt karate holder. Surya కొడుకు పేరు దేవ్ సూర్య. దేవ్ సూర్య ఇప్పుడు 10th class చదువుతున్నాడు. అయితే ఈ మధ్య కాలంలో స్కూల్లో కండక్ట్ చేసిన కరాటే పోటీల్లో గెలిచి బ్లాక్ బెల్ట్ని సాధించడం మాత్రమే కాదు, నేషనల్ వైడ్ కరాటే ఛాంపియన్షిప్ పోటీల్లో పాల్గొని ఎన్నో మెడల్స్ని కూడా గెలవడం జరిగింది. అయితే స్కూల్లో స్పోర్ట్స్ డే రోజు ఏర్పాటు చేసిన ఆ ప్రోగ్రాంకి స్పెషల్ గెస్ట్గా హీరో సూర్యాని పిలవడంతో తన కొడుకు సాధించిన ఘనతని చూస్తూ తెగ సంబరపడిపోయాడు. ఇక ఇదే విషయాన్ని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేసిన ఆ వీడియో ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. అదండి తెలుగు వెండితెరపై కూడా హీరోగా అలరించిన మన హీరో సూర్య మరియు హీరోయిన్ జ్యోతికాలు స్టార్ హీరో హీరోయిన్లుగా వాళ్ళ టాలెంట్తో రాణిస్తూ ఉంటే, వాళ్ళ పిల్లలు కూడా ప్రత్యేకమైన టాలెంట్తో ఒకళ్ళు స్పోర్ట్స్లోను ఇంకొకళ్ళు కరాటేలో రాణిస్తూ మంచి గుర్తింపు సంపాదించుకున్న వాళ్ళే. అయితే రీసెంట్గా వీళ్ళిద్దరు విడాకులు తీసుకుంటున్నారు, విడిపోయారు అంటూ వచ్చిన నేపథ్యంలోనే జరిగిన ఈ వీడియో ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.